హాయ్ అండి, welcome to Giri Telangana Academy. Telangana చరిత్రలో మొట్టమొదటిసారిగా గుహాలయాలని నిర్మించినటువంటి రాజవంశం విష్ణుకుండీలు. గుహాలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టినటువంటి రాజవంశం ఎవరు? విష్ణుకుండీలు. వీళ్ళు అత్యంత ముఖ్యమైన ఏంటి వీళ్ళ గుహాలయాలు తీసుకుని వస్తే, ఒకటి ఉండవల్లిలో నిర్మించినటువంటి గుహాలయాలు, భైరవకోన గుహాలయాలు, మొఘల్ రాజపురం గుహాలయాలు. ఇవి వీరి యొక్క గుహాలయాల్లో ప్రత్యేకమైనవి, అత్యంత ముఖ్యమైనవి. అంటే మనకి ఇప్పుడు ఏమర్థమైంది? విష్ణుకుండీలే తెలంగాణ చరిత్రలో మొట్టమొదటిసారిగా గుహ ఆలయాలని ఏర్పాటు చేసినారు. వాటిలో అత్యంత వీరు ముఖ్యమైనది ఏంటంటే ఉండవల్లి గుహాలయాలు, దీంతోపాటు భైరవకోన మరియు మొఘల్ రాజపురం. ఇలా ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా నేర్చుకున్నప్పుడే ఎగ్జామినర్ ఏ విధమైన క్వశ్చన్ అడిగినా కూడా మనం ఆన్సర్ చేయగలుగుతాం. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దగ్గర వారికి షేర్ చేయండి.